హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు నేను మనం సమ్మర్లో చేసుకునే వడియాల గురించి చెప్తానండి. నేను దోసకాయలు తీసుకున్నానండి. దోసకాయల్లో 4 కూర దోసకాయలు ఉంటాయి కదా, వాటితో నేను వడియాలు ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటాయండి. చల్లమిరపకాయలు, వడియాలు, అప్పడాలు సమ్మర్లో స్పెషల్ కదండి. వేడి వేడి అన్నంలో కూడా ఇది నంచుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది వేడి వేడి అన్నంలో కూడా. పప్పుచారులో తింటే ఇంకా అద్భుతం అండి. చల్లదనం కూడా కదండి వేసవిలో, చాలా బాగుంటాయండి. నేను ఇక్కడ 5 గుండు దోసకాయలు తీసుకున్నానండి. 5 గుండు దోసకాయలు ఒక పెద్ద ప్లేట్ నిండా అయ్యాయి నాకు. దగ్గర దగ్గర ఒక 40-50 వరకు అయ్యాయండి. చాలా బాగుంటాయండి. 3 రోజులు ఎండలో పెడితే, ఇప్పుడు ఎండలు కూడా బాగా కొడుతున్నాయి కదా, 3 రోజుల్లో ఎండిపోతాయండి. మంచిగా అవి గట్టిగా అయ్యాక వేడి నీళ్ళలో వేసి గోలించుకుంటే ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయండి. ఈ ప్రాసెస్ ఎలానో మీకు చెప్తానండి. ఏం లేదండి, నేను 5 కూర దోసకాయలు తీసుకున్నానండి. మనం పప్పులో వేసుకుంటాం కదా, ఎల్లో కలరి తినే దోసకాయ కాదు, కూర దోసకాయలు తీసుకున్నాను. అవి మంచిగా మాంజిన్ మీద మంచిగా గీకానండి నేను. గీకి మంచిగా అందులో నేను బరడా వేసుకున్నాను. బరడా అంటే బరడాకి ఏం తీసుకున్నానంటే శనగపప్పు క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. ఈ పెసరపప్పు అనేది క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను. అవి కొంచెం బాగా దొడ్డు పట్టాలండి, సన్నగా పట్టద్దు. మిక్సీలో పట్టి అదొక పెద్ద గ్లాసుడు పోసాను. తర్వాత పచ్చిమిర్చి కానీ పచ్చిమిర్చిలో నేను కొంచెం పండిన మిర్చి తీసుకున్నానండి. అవి ఒక మనకు తగినంత, మన కారం ఎంత కావాలో అంత క్వాంటిటీ అవి తీసుకొని అవి కూడా మిక్సీ చేసాను. కొంచెం జీలకర్ర కలిపానండి ఇందులో, పసుపు వేసాను, ఉప్పు తగినంత. ఇవన్నీ కలుపుకోవాలండి. చాలా బాగుంటాయండి దోసకాయ వడియాలు, చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వులు కూడా వేసానండి. చూడండి బరడా అనేది ఎంత బరబరసలు పట్టానో, చాలా బాగుంటుందండి. బాగా సన్నగా పట్టొద్దండి, ఒక 2 సార్లు మిక్సీ తిప్పితే అయిపోతుందండి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇందులో నువ్వులు కూడా వేసుకున్నానండి, నువ్వులు కూడా చాలా బాగుంటాయి. శనగపప్పు పెసరపప్పు మిక్సీ చేసి అందులో జీలకర్ర అన్నీ వేసి కలిపానండి. చూడండి దోసకాయలు కూడా మీకు చూపెడతాను. చిన్న కూర దోసకాయలు 5 తీసుకున్నానండి. అవి మంచిగా మాందిని మీద గీకానండి. ఎంత బాగా అయింది చూడండి, క్వాంటిటీ కూడా బాగానే వచ్చిందండి. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. Thanks for watching.